KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల గుండె సంబంధిత సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు మన కిమ్స్ హాస్పిటల్లో. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. Doctor O Harish, consultant cardiologist. Doctor P Anand Yadav, consultant cardiologist and cardiac electrophysiologist. Doctor C H Kapil Karthikeya Reddy, consultant cardiologist. Doctor P Lakshman Reddy, consultant cardiothoracic surgeon. E H S మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు.
అభివృద్ధి సంక్షేమం కూటమి ఏడాది పాలనలోనే చేశామని రాష్ట్ర మారిటైమ్ బోర్డు చైర్మన్ దామచర్ల సత్య అన్నారు. టంగుటూరు మండలం వల్లూరులో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఆయన హాజరయ్యారు. గ్రామంలో గడప గడపకు తిరుగుతూ ఏడాదిలో కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధి సంక్షేమాన్ని ప్రజలకు వివరిస్తూ కరపత్రాలు పంపిణీ చేశారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా, కార్యకర్త పటిమా. తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. ఆంధ్ర ఆత్మ గౌరవ రణ నినాద గళమా, నర నరాన క్రమశిక్షణ నిండిన చేతనమా, గుండెలు తెగువా, చూపు కొండలు తెగవా, ఆయుధమవ్వు తెలుపాంధ్రుని విలువా. పసుపు జెండ చేపట్టిన ప్రజాస్వామ్య సంబరమా, చంద్రబాబు పూరించిన సమర శంఖ కింకరమా. తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. నవచరితను రాసేటి నల్ల సిరా మీరే, తెలుగు నేల ప్రభ వెలుగుల కాంతి కణం మీరే, యవనిక శ్రమ సంచికలో సంచలనం మీరే, ఆంధ్రుల పౌరుష గీతం తొలి చరణం మీరే, నందమూరి ఆవేశంలో సందేశ ధ్వనులు మీరే, చంద్రబాబు హృదయంలోనా ఎగసే ప్రతిస్పందన మీరే. తల తెగి పడినా తలపడు పిడికిలివై, తరముల కోసం తరగని త్యాగమువై, పసుపు జెండ చేపట్టిన ప్రజాస్వామ్య సంబరమా, చంద్రబాబు పూరించిన సమర శంఖ కింకరమా, తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. రాష్ట్ర ప్రగతి సంక్షేమంలో సైనికులు మీరే, తెలుగుదేశ రథం నడుపు సారథులు మీరే, రేపటి మన భవిష్యత్తుకు వంతెనలు మీరే, చంద్రుని సంకల్పానికి చేయూత మీరే, ప్రతి మలుపున మద్దతు మీరే, ప్రతి గెలుపున యుద్ధం మీరే. మీ నెత్తురు చిందించైనా పసుపు జెండాని మోస్తున్నారే, ఒక్కరు వేలై అది లక్షల బలమై, నలు దిక్కుల వరకు నిలు విజయధ్వజమై, పసుపు జెండ చేపట్టిన ప్రజాస్వామ్య సంబరమా, చంద్రబాబు పూరించిన సమర శంఖ కింకరమా, తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా.
సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం సందర్భంగా మన వల్లూరు ఎస్సీ కాలనీ ఈరోజు ప్రతి ఇల్లు చూడటం జరిగింది. ఇక్కడ ప్రధాన సమస్యలు కూడా అవగాహన చేసుకున్నాం. ఈ కాలనీలో ఎప్పుడు తెలుగుదేశం పార్టీకి మెజారిటీ వస్తుందని గత వైఎస్ఆర్ ప్రభుత్వం కనీసం ఈ కాలనీలో తట్టమట్టి కూడా వేసిన దాఖలు లేవు. ఇప్పుడే చూస్తూ ఉంటే గత ఐదు సంవత్సరాల్లో ఈ ప్రజల్ని వాళ్ళు ఏ విధంగా ఇబ్బంది పెట్టారనేది కనపడుతూ ఉంది. మినిమం అంటే మినిమం దీనికి డ్రైన్స్ కానీ సిమెంట్ రోడ్లు మేజర్ తెలుగుదేశం ప్రభుత్వంలో వేసాం. మూడు నాలుగు సిమెంట్ రోడ్లు వేయటం కూడా సిమెంట్ రోడ్లు వేయటం కూడా వాళ్ళ వల్ల కాల. ఈరోజు చెప్తా ఉన్నాం, రాబోయే ఐదు నెలల్లో ఈ కాలనీలో ఏమైతే పెండింగ్ ఉన్నాయో డ్రైన్స్ కానీ సిమెంట్ రోడ్లు కానీ పూర్తిగా ఈ కాలనీ హండ్రెడ్ పర్సెంట్ శాచురేట్ చేస్తామని కూడా తెలియజేస్తూ ఉన్నాం. అలాగే అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా మా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, చంద్రబాబు గారు నాయుడు గారి నాయకత్వంలో అందరికీ పెన్షన్లు కూడా ప్రతి నెల నాలుగు వేల రూపాయలు ఇస్తున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ఈ కాలనీలో సుమారుగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ తల్లికి వందనం డబ్బులు ప్రతి ఒక్కరికి పడినాయి. ప్రతి ఇల్లు జరుగుతుంటే ఆ తల్లుల కళ్ళల్లో ఆనందం ఇంత అంతా కాదు. ఏదైతే ఎన్నికల్లో మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట నిలబెట్టుకున్నారని ప్రతి ఒక్కరు ఆనందంగా ఉన్నారు. అలాగే ఈరోజు మీరు చూస్తే వైకాపా నాయకులు ఈరోజు ప్రెస్ మీట్లు పెట్టి ఏది పడితే అది మాట్లాడటం వాళ్ళ విజ్ఞ విజ్ఞతకే వదిలేస్తూ ఉన్నాం. ఈ నియోజకవర్గంలో ఒక మాజీ మంత్రి ఎర్రగొండపాలెంలో ఐదు సంవత్సరాలు ఈ జిల్లాకు మంత్రిగా చేసి ఎర్రగొండపాలెంలో కనీసం వెలుగొండ కూడా పూర్తి చేయకుండా అక్కడ ప్రజల్ని మభ్యపెట్టి ఈరోజు కొండేపిలో పోటీ చేసి మళ్ళీ ఇక్కడికి వచ్చి రప్పా రప్పా నరుగుతానంటాం, ఇక్కడ ఉన్న ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడం అది కరెక్ట్ కాదు. మీ పార్టీ శవ రాజకీయాలపై పుట్టిన పార్టీ. ఇక్కడ కొండేపి ప్రజలు రైతువారి కుటుంబాలు శాంతికి మారుపేరు. ఇక్కడ ప్రశాంతమైన వాతావరణం ప్రతి ఒక్కరు కోరుకుంటారు. ఏ ఎమ్మెల్యే కానీ ఏ మంత్రులు ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళు ఈ నియోజకవర్గంలో మంత్రులుగాను శాసనసభ్యులుగా పనిచేశారు. వాళ్ళందరూ ఇక్కడ చాలా అభివృద్ధి ఆకాంక్షతోటి పనిచేసిన వాళ్ళు నాయకులు అందరూ. మీరు ఇక్కడికి వచ్చి విద్వేషాలు రెచ్చగొట్టడం అది కరెక్ట్ కాదు. మేము ఏమన్నా ప్రతిపక్షం అనేవాళ్ళు మేమన్నా తప్పు చేస్తే సలహాలు ఇవ్వండి, ప్రజలకు మంచి చేయాలని ఒక భావంతో మేము పనిచేస్తూ ఉన్నాం. అలాగే ఈ నియోజకవర్గం ఇప్పటి వరకు సుమారుగా వంద కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు ఈ ఐదు సంవత్సరాల్లోనే, ఈ సంవత్సరం రోజుల్లోనే మనం పూర్తి చేసుకోగలిగాం. ఎన్నికల్లో ఏదైతే ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు ఇప్పటికే తల్లికి వందనం సుమారు మన ఆంధ్ర రాష్ట్రంలోనే అరవై లక్షల మంది తల్లుల అకౌంట్లో ఈ డబ్బులు వేయటం జరుగుతూ ఉంది. అలాగే పెన్షన్ ప్రతి నెల నలుగు నాలుగు వేల రూపాయలు, జగన్మోహన్ రెడ్డి మూడు వేల రూపాయల పెన్షన్ ఐదు సంవత్సరాలు పట్టింది పెంచడానికి. కానీ వచ్చిన తొలి నెలలోనే ఆ రోజు ఏడు వేల రూపాయలు, అప్పుడు పాత బకాయిలు ఉన్న ఏడు వేల రూపాయల పెన్షను ప్లస్ ప్రతి నెల నాలుగు వేలు పెన్షన్గా ప్రతి నెల ఈ యొక్క పెన్షన్ ప్రతి ఒక్కరికి ఇవ్వటం, అలాగే గ్యాస్ సిలిండర్లు ఏదైతే చెప్పామో మూడు సిలిండర్లు కూడా ఆల్రెడీ రెండు అందరికీ డబ్బులు అకౌంట్లో పడినాయి, మిగతావి కూడా పడబోతూ ఉన్నాయి. రేపు ఆగస్టు నెలలో అన్నదాత సుఖీభవ కింద రైతుల అకౌంట్లో కూడా అమౌంట్ జమ అవుతూ ఉంది. అలాగే ఆగస్టు పదిహేను నుంచి ఏదైతే ఉచిత బస్సు మహిళలందరికీ జిల్లాలో ఎక్కడికి కావాలంటే అక్కడికి, ఏ ప్రదేశం కావాలన్నా ఆ ప్రదేశానికి ఉచితంగా బస్సు ఫెసిలిటీ కూడా ప్రభుత్వం ప్రవేశపెట్టబోతూ ఉంది. అలాగే ఇచ్చిన ప్రతి హామీ ఇవి కాకుండా చెప్పనివి ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ఒక బ్రాండ్. ఈరోజు మీరు చూసుకుంటే అన్ని కంపెనీలన్నీ మళ్ళీ అభివృద్ధి ఆంధ్ర రాష్ట్రం వైపు చూస్తూ ఉన్నాయి. ప్రముఖ సాఫ్ట్వేర్ కంపెనీలు అన్నీ కూడా ఈరోజు వైజాగ్ కానీ అమరావతి కూడా రాబోతూ ఉన్నాయి. మళ్ళీ ఈ రాష్ట్రం బాగుపడాలంటే మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వం పది సంవత్సరాల పాటు అధికారంలో ఉండాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు.
Bold and brilliant natural diamond jewelry for the woman who shines the brightest. Nuva by Mine from Malabar Gold and Diamonds. Shine out loud.